హాయ్ హలో ఫ్రెండ్స్, మా ప్రాంతాల్లో దొరికే ఆకుకూరలో అయితే ప్రధానమైన ఆకుకూరను అయితే మేము మీకు పరిచయం చేయబోతున్నాము. అదేంటంటే బోదంటి కూర అనమాట. మేమైతే బోదంటి కూర అని పిలుస్తూ ఉంటాము. మేమైతే ఇప్పుడు ఆ చెట్టు ఉన్న దగ్గరికి అయితే మేము వెళ్ళేసి చూపిస్తాము. ఫ్రెండ్స్, ఇదేనండి బోదంటి కూర చెట్టు. దీని యొక్క చిగురునైతే మనం ఇప్పుడు తీసుకోవాలి. ఫ్రెండ్స్, చెట్టునైతే ఈ విధంగా నరికేయాల్సి వస్తుంది. ఎందుకంటే చిగురు బాగా రావాలంటే ఈ విధంగా కొమ్మల్ని నరికేయాలి. ఈ కూరలు అయితే సహజంగా అయితే అడవుల్లో దొరుకుతుంటాయి, కానీ మేమైతే మా పెరట్లో అనమాట వేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెట్టు యొక్క చిగురునైతే మనం తీసుకుందాం. దీన్నే అనమాట మేము కూరగా వండుకొని తింటాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా చిగురు అయితే ఉన్నాయి కదా.
ఫ్రెండ్స్, ఈ సమ్మర్ సీజన్లో అయితే ఆకులు అయితే రాలిపోతాయి కదా, ఆ తర్వాత అయితే వర్షాలు పడగానే చిగురిస్తాయి. ఆ చిగురునే మా గిరిజన ప్రాంతాల్లో అయితే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. మా ప్రాంతాల్లో అయితే అన్నిసార్లు కాయగూరలు అయితే దొరకవు కదా, సో మేమైతే అడవిలో లభించే చిగురాకులనైతే మేము కూరగా వండుకొనో లేకపోతే ఏదో విధంగానో మేమైతే తింటాము. మేము చూపించే ఈ చిగురు వచ్చేసరికి బోదెంటాకు చిగురు అన్నమాట. ఈ బోదెంటాకు చిగురుతో అయితే చాలా రకాల వంటకాలను అయితే తయారు చేసుకుంటారు మా గిరిజన ప్రజలైతే. సుమారుగా ఒక ఏడు రకాల వంటకాలను అయితే దీంతో అయితే తయారు చేసుకుంటారు. ఇది అద్భుతమైన రుచిని కలిగి ఉంటుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఇస్తుంది. ఈ బోదెంటాకు చెట్లు అయితే అడవిలో అయితే ఎక్కువగా దొరుకుతాయి. కొందరైతే పెరట్లోనే వేసుకుంటారు మొక్కలనైతే. వీటినైతే మా గిరిజన ప్రజలు అందరూ కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎవరికి నచ్చిన స్టైల్లో అయితే వాళ్ళు వండుకొని అయితే తింటారు. దీన్నైతే అనేక విధాలుగా అయితే వంటకం తయారు చేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పాను కదా, సుమారుగా ఏడు రకాల వంటకాలను అయితే తయారు చేసుకుంటారు. మేమైతే జస్ట్ కూర వండుకొని అయితే మేము తిని చూపిస్తాము. అది కూడా ఆయిల్ లేకుండానే కూర వండేసి తిని మేమైతే చూపిస్తాము. ఆయిల్ లేకుండా కూడా అద్భుతమైన రుచిని కలిగి ఉండేది ఏదైనా ఉంది అని అంటే కనుక ఈ కూర మాత్రమే చాలా చాలా అద్భుతమైన రుచిని అయితే కలిగి ఉంటుంది. ఈ ఆకులనైతే మనుషులు తినడమే కాకుండా పశువులు, గొర్రెలు, మేకలు కూడా చాలా ఇష్టంగా తింటాయి. సో మేమైతే ఈ ఆకులనే కాకుండా కొన్ని ఆకులనైతే అంటే తినే ఆకులనైతే మేమైతే తింటాము. ఆ తినే ఆకులన్నింటిలో అయితే ఇదే ప్రధానంగా ఎక్కువగా తింటాము. ఇలాంటి బోదింటాకు చెట్లు అయితే కొన్ని కొన్ని టౌన్స్లో పక్కన ఉండే విలేజెస్లో అయితే దొరుకుతూ ఉంటాయి. వాటినైతే తినరేమో అనుకుంటున్నాను నేనైతే. తింటామని కూడా కొందరికైతే తెలియకపోవచ్చు అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎప్పుడైనా తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. అలాగే ఇందాకలా ఏడు రకాలుగా అయితే మేము వండుకొని తింటాము అని చెప్పాం కదా, దానికి కూడా ఒకవేళ కామెంట్ చేస్తే కనుక ఆ ఎలా ఏడు రకాలుగా వండుకొని తింటామో దాన్ని కూడా నేను కామెంట్ చేస్తాను. అలాగే ఈ వీడియో ఎక్కడో ఒక దగ్గర అయితే నచ్చే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మాకు సపోర్ట్ చేయాలనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ వీడియో అయితే యూజ్ అవ్వచ్చు. ఒకవేళ తినని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోని చూసి అయితే తినే అవకాశం ఉంటుంది కదా, అందుకు గాను షేర్ చేయండి.
ఫ్రెండ్స్, మేమైతే ఆకుకూర ఇన్నిటైతే తీసుకున్నాము. ఇదిగోండి, మేమైతే దీన్ని కూర ఎలా చేయాలో మేమైతే మీకు చూపిస్తాము.
ఫ్రెండ్స్, మేమైతే ఈ బోదంటాకు చిగురునైతే మేము ఇప్పుడు కూర వండుకొని అయితే చూపిస్తాము. మేమైతే నార్మల్గా ఓన్లీ వాటర్తోని మాత్రమే మేమైతే కూర వండుతున్నాము. ఆయిల్ అయితే మేము యాడ్ చేయట్లేదు. ఉల్లిపాయలు అదే మిర్చి కట్ చేసుకొని మేమైతే వండేస్తాము. ఒకసారి మీరే చూడండి ఎలా వండుతున్నామో. ఈ బోదంటాకు చిగురును వేసుకున్న తర్వాత అయితే మేము సాల్ట్ వేసుకుంటున్నాము. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే మేము వాటర్ వేసుకొని జస్ట్ అలా ఉడకబెట్టేయడమే. ఈ ప్రాసెస్ అయితే చాలా చాలా సింపుల్గా అయితే ఉంటుంది. అలాగే చిగురు కాబట్టి వెంటనే అయితే ఉడికిపోతూ ఉంటుంది అన్నమాట. జస్ట్ దీనికి ఒక పావు గంట మాత్రమే, వెంటనే అయితే ఉడికిపోతుంది. ఇందులో మేమైతే ఏది కూడా యాడ్ చేసుకోలేదు, జస్ట్ వాటర్ ప్లస్ ఉల్లిపాయలు మిరపకాయలు అంతే. ఈ కూరను కూడా రకరకాలుగా కూడా వండొచ్చు, ఆయిల్తో కూడా వండొచ్చు. ఆయిల్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే దీన్ని ముక్కలు ముక్కలుగా కోసేసి కూడా వండొచ్చు, అలా కూడా చాలా బాగానే ఉంటుంది. ఇందులో అయితే ఏది కూడా యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మేమైతే ఏది యాడ్ చేయట్లేదు. అలా మామూలుగా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉడికిపోయింది, ఇప్పుడైతే దించేయడమే. ఫైనల్లీ ఇదిగోండి, ఇదైతే చాలా తక్కువ టైంలో అయితే కూర అయితే రెడీ అయిపోయింది. ఇది చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా.
ఫ్రెండ్స్, ఫైనలీగా అయితే కూర అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనము అంబలి తాగుదాము. కూర కూర వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, కూర ఆల్రెడీ వండేసాము. ఇప్పుడైతే నేను అంబలి అయితే తీసుకుంటాను. ఓకే, రత్తి చూడండి ఫ్రెండ్స్, నేనైతే అంబల ఒక పక్క ఏమొచ్చి ఇందాకలా ఉండే కదా ఆ కూర, బోదంటి కూర అంటాం మేము. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరేటట్టుంది. ఇప్పుడైతే నేను దీని యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో నేనైతే తిని చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే అంబలి తాగుదాం. ఇప్పుడైతే ఈ బోదంటి కూర అయితే తింటాను. ఇది దీని యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో నేనైతే తిని చెప్తాను. అబ్బా, టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్. మీరు ఎప్పుడైనా ఇలాంటి బోదంటి కూర కానీ మీరు తినట్లయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.